Hi friends, welcome back to my channel. ప్రతిరోజు గుండె నిండా గుడి గంటలు సీరియల్ టీవీలో కన్నా ముందుగా చూడడానికి వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ పైన క్లిక్ చేయండి. అప్పుడే నేను పోస్ట్ చేసే లేటెస్ట్ అప్డేట్స్ వీడియోస్ మీరు మిస్ కాకుండా నోటిఫికేషన్ ద్వారా చూడగలరు. ఇక సీరియల్లోకి వెళ్తే గుండె నిండా గుడి గంటలు సీరియల్లో షాపింగ్ మాల్లో చింటుతో దొరికిపోతుంది రోహిణి. ఇక షాక్లో ఉండిపోతుంది ప్రభావతి. మరి అసలు ఏం జరిగింది? అసలు చింటుతో రోహిణి షాపింగ్ మాల్లో దొరికిపోవడం ఏంటి? అసలు ప్రభావతికి మరి ఇప్పటికైనా అసలు నిజం తెలుస్తుందా? మరి ఆ నిజాన్ని బయటపడకుండా రోహిణి ఏం చేయబోతుంది? మరి అసలు కథలో ఏం మార్పు జరగబోతుంది అనేది తెలియాలంటే ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలాగే ఈ వీడియోని ఇప్పటి వరకు లైక్ చేయని వాళ్ళు ఇప్పుడే లైక్ చేసేయండి. ఇక సీరియల్లోకి వెళ్తే గుండె నిండా గుడి గంటలు సీరియల్లో రోజుకొక ట్విస్ట్ అయితే వస్తుంటుంది. అయితే రోహిణి తన కొడుకు పుట్టినరోజు వారం రోజుల్లో ఉందని చాలా సంతోషపడుతుంది. అయితే రోహిణికి తన కొడుకు ఫోన్ చేసి మాట్లాడుతుండడంతో చాలా సంతోషిస్తూ ఉంటుంది. అయితే తన కొడుకుని ఇన్నాళ్ళు చాలా మిస్ అయ్యానని, ఇక మీదటైనా తనని మిస్ అవ్వకూడదని, తన పుట్టినరోజుని చాలా గ్రాండ్గా చేయాలని చాలా గట్టిగా ప్లాన్ చేస్తుంది రోహిణి. అయితే కొడుకు చెప్పిన లిస్ట్లో ఉన్న అన్ని తీసుకురావడానికి ఒక షాపింగ్ మాల్కి అయితే వెళ్ళాలని అనుకుంటుంది. అయితే తనతో ఫోన్ మాట్లాడి పెట్టేసిన తర్వాత రోహిణితో మనోజ్ మాట్లాడతాడు. ఎవరితో మాట్లాడుతున్నావు అనగానే, నేను అది నా క్లయింట్ పుట్టినరోజు అని చెప్తే తప్పకుండా వస్తానని చెప్తున్నానండి అనగానే, అవునా, అయినా ఈ మధ్య ఎవరిని చూసినా నాకు అనుమానంగానే ఉంది రోహిణి. ఎవరిని ఎలా ఊహించుకోవాలో అర్థం కావట్లేదు. ఎవరిని చూసినా నాకు అనుమానాస్పదంగానే కనిపిస్తున్నారు అనగానే, అంటే నన్ను కూడా అనుమానిస్తున్నావా మనోజ్ అనగానే, చచ్చా నిన్ను అనుమానిస్తానా? అయినా నువ్వు నా లైఫ్లోకి వచ్చిన అదృష్ట దేవతవి, నిన్నెలా నేను అనుమానిస్తాను? అయినా నిజంగా నాకైతే ఒకటి అడగాలనుంది రోహిణి, నువ్వేమీ అనవు కదా అనగానే, ఏమి అనుకోను మనోజ్, చెప్పు ఏంటి అనగానే, మనం మనం కూడా ఒక కొత్త లైఫ్ స్టార్ట్ చేసి మంచిగా మనకంటూ ఇంకా ఈ బాధ బందీలు ఏవీ లేకుండా మనము ఒక ప్రశాంతంగా ఎక్కడికైనా గోవా ఇక ఇలా ఏదైనా ప్లేస్కి వెళ్ళి ప్రశాంతంగా గడిపేసొద్దాం. మన లైఫ్ని ముందుకు తీసుకువెళ్దాం. మన లైఫ్లో కూడా ఒక ప్రొడక్షన్ స్టార్ట్ అయ్యి ఒక బేబీ వస్తే అది చాలా బాగుంటుంది కదా, మన లైఫ్ ఫుల్ఫిల్ అయిపోతుంది కదా, అమ్మ కూడా చాలా సంతోషిస్తుంది అనగానే, అలాగే మనోజ్ ప్లాన్ చేద్దామంటూ సిగ్గుపడుతూ చెప్తుంది రోహిణి. ఇక తర్వాత నువ్వు ఇలా హింట్ ఇస్తే చాలు నేనైతే రెచ్చిపోతాను చూడు, అయినా నాకు కూడా ప్రశాంతంగా గడపాలనుంది రోహిణి, దీనికోసం తొందరగానే ట్రై చేయి, ఒక ప్లాన్ అది వేయి అనగానే, తప్పకుండా మనోజ్ తప్పకుండా చేద్దామని చెప్పేసి సిగ్గుపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది రోహిణి. ఇక తర్వాత రోహిణితో ఫ్యూచర్ని అలాగే పుట్టబోయే బేబీని ఊహించుకుంటూ మనోజ్ అయితే చాలా సిగ్గుపడుతూ ఉంటాడు. నా లైఫ్ అలా సెట్ అవ్వబోతుంది, ఆ గురూజీ చెప్పినట్టుగా నేను ఆ గురూజీ చెప్పిన కలర్లే వేసుకుంటున్నాను, ఇక నన్ను ఎవ్వరు మోసం చేయలేరు, నన్ను ఎవ్వరు ఆపలేరు అంటూ చాలా సంతోషంగా తబ్ ఉబ్బి తబ్బిబ్బైపోతూ ఉంటాడు మనోజ్. ఆ తర్వాత ఇక బాలు అయితేనేమో ఆ ఇల్లు కట్టే ప్రయత్నంలో ఉంటాడు. అలాగే దానికోసం ఒక లక్ష రూపాయలైతే ఉన్నాయి, కానీ ఇంకా మిగతా డబ్బులు మూడు లక్షలు ఎలా సెట్ చేయాలి అని అనుకుంటూ ఉంటాడు. అయితే రాత్రింబవళ్ళు కష్టపడి మొత్తం కూడా కార్ డ్రైవ్ చేసి ట్రిప్పులన్నీ మాట్లాడుకుంటూ ఒక నెల రోజుల్లో డబ్బంతా సంపాదించాలని చాలా గట్టిగా అనుకుంటాడు. అందుకోసం తన ఫ్రెండ్ రాజేష్ హెల్ప్ కూడా తీసుకుంటాడు. ఆ అంతా ఇంత కలిపి ఓ రెండున్నర లక్షల దాకా సంపాదిస్తూ ఉంటాడు. అయితే ఇంకా లక్షన్నర కావాలి అని చెప్పి చాలా బాధపడుతూ ఉంటాడు. ఇప్పుడు ఏం చేయాలి ఇంకా లక్షన్నర కోసం ఇంకా అంటూ చాలా చూడురా చూడురా బాలు, నువ్వు ఇవన్నీ ఆలోచించకు. అయినా ఇప్పుడు నువ్వు అంత కష్టపడి ఒకటేసారి అంత చేస్తే నీ ఆరోగ్యం పాడైపోతుంది కదా, ఆ తర్వాత చెల్లెమ్మ చాలా బాధపడుతుంది. కాబట్టి నువ్వు కొంచెం, నేను కూడా ఈ కార్ మీద వచ్చే ట్రిప్పుని ఈ ట్రిప్పుకు ట్రిప్ మీద వచ్చే డబ్బులన్నీ ఇస్తున్నాను కదా, మనము అంతా కలిసి చేసుకోవడానికి ఏదో ఒక ప్రయత్నం చేద్దాం అనగానే, thanks రా రాజేష్, నిజంగా నువ్వు కూడా నాకు హెల్ప్ చేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. కానీ ఇదంతా ఒక నెల రోజుల్లో అయిపోతుందంటావా? ఎన్నాళ్ళని రా నా భార్యని అలా హాల్లో పడుకోబెట్టాలి? నిజంగా నాకే నామూషిగా ఉంది. ఎందుకంటే నా భార్య ప్రతి చిన్న విషయాన్ని కూడా తను దాచిపెట్టుకుంటుంది, మనసులో ఏది ఉన్న కోరికలేవి బయటకు చెప్పదు. అందరి భార్యలాగా నా భార్య కాదురా రాజేష్ అనగానే, నాకు తెలుసురా, చెల్లెమ్మ గురించి నాకు అన్నీ తెలుసు. నువ్వు అనుకున్నంత తొందరలోనే ఇల్లు స్టార్ట్ చేద్దాం. అయినా మనం మనంతటా మనకు తెలిసినంతలో మనం ఏదో ఒకటి ట్రై చేద్దాం. అది ఎలాగో సక్సెస్ అవుతుందిలే. నువ్వు అనుకున్నావంటే జరగకుండా ఉంటుందా? చెల్లెమ్మ తలుచుకుంటే అవ్వకుండా ఉంటుందా? ఇద్దరు మంచి ఉద్దేశంతో మంచి నిర్ణయం తీసుకున్నారు, అది తొందరగానే అమలు పరచుద్దురులే అని చెప్పేసి రాజేష్ అయితే బాలుకి ధైర్యం చెప్తాడు. ఇక తర్వాత తన కొడుక్కి బట్టలు తీసుకోవాలని చాలా సంతోషంతో ఎగ్జైటింగ్గా తన కొడుకుకి హీరోలాగా కనిపించాలని చెప్పేసి చాలా మంచి బట్టలు చూపించమని చెప్తుంది రోహిణి షాపింగ్ మాల్లో. ఇక తర్వాత షాపింగ్ మాల్లో చింటూని కూడా తీసుకొని రావాలని అనుకుంటుంది. అయితే ఈ సైజు మీరు కరెక్ట్గా చెప్తే బాగుంటుందమ్మా అని చెప్పేసి అనగానే, ఇక తర్వాత ఒక పిల్లాడి సైజు చూపించి ఇలా ఉంటాడు అని చూపిస్తుంది. కానీ అంతలోనే ఇక సుగుణమ్మ కూడా ఆ వాళ్ళ బాబుని తీసుకొని ఇక్కడికి వస్తుంది షాపింగ్ మాల్కి. అయితే అక్కడ బట్టలు నువ్వేం కొనించొద్దు నానమ్మ, నువ్వు అమ్మమ్మ, అయినా మా అమ్మ తీసుకొస్తాననింది కదా అనగానే, అది కాదు నాన్న, అమ్మ తీసుకొస్తుంది కదా, మరి నేను కేక్ అది తీసుకురానా అనగానే అన్నీ అమ్మ తీసుకొస్తానంది, కానీ నువ్వు కూడా చిన్న నువ్వు కూడా నాకు ఒక డ్రెస్ తీసుకొని తీసుకురా, మనం షాపింగ్కి వెళ్దాం అమ్మమ్మ, నాకు డ్రెస్సులేమో, నువ్వు నా కోసం డ్రెస్ తీసుకునే ఆ డబ్బుని నువ్వు బట్టలు తీసుకో అమ్మమ్మ, పాపం నీ దగ్గర చీరలు కూడా ఏమీ లేవు, అన్నీ పాతబడిపోయాయి, నీకు ఒక చీర కూడా లేదు కొత్తది, నువ్వు నా పుట్టినరోజు రోజు నువ్వు కూడా మంచి చీర కట్టుకోవాలి అని చెప్పేసి చింటూ అయితే వాళ్ళ అమ్మమ్మ చెప్తున్నా కూడా వినకుండా చింటూ సుగుణమ్మని వెంట పెట్టుకొని షాపింగ్ మాల్కి అయితే తీసుకువస్తాడు. కరెక్ట్గా అదే షాప్కి రోహిణి కూడా వస్తుంది. రోహిణి తన కొడుకు కోసం హీరోలాగా ఉండాలని ఆ బట్టలు అయితే సెలెక్ట్ చేస్తుంది. ఇది ఎవరి కోసం మేడం, మీ అబ్బాయి కానగానే అవును మా బాబుకే అని చెప్పేసి రోహిణి అయితే అక్కడ చూపించే ఆ సేల్స్ మ్యాన్స్తో చెప్పేస్తుంది. ఇక సేల్స్ మ్యాన్తో చెప్పిన తర్వాత మంచి బట్టలు అయితే సెలెక్ట్ చేసి తీసుకొస్తాడు. అలాగే బెల్ట్, షూస్ అవన్నీ కూడా కొనాలని అనుకుంటుంది. అంతలోనే ఆ షాప్లో ఆఫర్లు పెట్టారని, చీరలతో ఒక మంచి ఆఫర్లు పెట్టారని చెప్పేసి కామాక్షి తననైతే తీసుకొని వస్తుంది ప్రభావతిని. అయితే కామాక్షి ప్రభావతి ఇద్దరు కలిసి అక్కడికి వస్తారు. అక్కడ బట్టలు చూస్తుండగా అంతలోనే రోహిణి డబ్బులు తీసుకొని ఫోన్ చూసుకుంటూ అలా వస్తుంది. అలా వచ్చిన తర్వాత రోహిణి నువ్వేంటి ఇక్కడ అని షాక్ అయిపోతుంది ప్రభావతి. ఇక ప్రభావతి అలా చూడగానే ఒక్కసారిగా రోహిణి చాలా టెన్షన్ పడుతుంది. ఇదేంటి అత్తయ్య ఇక్కడికి వచ్చారు, ఇప్పుడు నేను ఎలా మేనేజ్ చేయాలి అని రోహిణి టెన్షన్ పడుతున్న సమయంలోనే చింటూ కూడా వచ్చేస్తాడు. అమ్మ అంటూ పిలిచేస్తాడు. ఇక షాపింగ్ మాల్లో అతను మీరు మీ అబ్బాయి కోసం మంచి డ్రెస్ సెలెక్ట్ చేశారు, మీ కొడుక్కి ఈ డ్రెస్ సూపర్గా ఉంటుంది అని చెప్పడంతో ఒక ఒక రకంగా టెన్షన్ పడుతున్న సమయంలో అంతలోనే అమ్మ అంటూ రోహిణిని పట్టుకొని హగ్ చేసుకుంటూ ఉంటాడు చింటూ. ఇక అమ్మ అంటున్నాడేంటి చింటూ, అసలు వీడు రోహిణిని అమ్మ అనడం ఏంటి, ఈ సుగుణమ్మ ఏంటి ఇక్కడికి వచ్చింది, అసలు ఏం జరుగుతుంది అంటూ ఇక రోహిణిని చ పక్కకు లాక్కొచ్చి ఏం జరుగుతుంది ఇక్కడ, అసలు వాడు నిన్ను అమ్మ అనడం ఏంటి, అసలు ఆ సుగుణమ్మకి నీకు ఏంటి సంబంధం, అలాగే నువ్వు నీ కొడుక్కి డబ్ బట్టలు తీసుకుంటున్నాను అనడం ఏంటి, ఒకవేళ బట్టలు తీసుకుంటే అసలు చింటూకి బట్టలు తీసుకోవాలనుకుంటే ఒకవేళ మీనా అంటే వెర్రి బాగులది కాబట్టి తీసుకుంటుంది అనుకుందాం, కానీ నువ్వు తీసుకోవడం వెనుక అర్థం ఏంటి, వాడు నిన్ను అమ్మ అనడం ఏంటి, మీనాతో కూడా వాడు చాలాసార్లు మాట్లాడాడు, కానీ వాడు అత్త అని మాత్రమే అంటాడు, కానీ నిన్ను మాత్రం అమ్మ అని అంటున్నాడు, అంటే ఏం జరుగుతుంది? నిజంగానే అక్కడ ఆ పోటీల్లో వాళ్ళు నిజంగా వాళ్ళు చెప్పినట్టుగానే నువ్వు ఏదో దాస్తున్నావని నాకు అర్థమైంది, మర్యాదగా నువ్వు దాస్తున్న నిజాలన్నీ బయటకి కక్కేసే, లేదంటే ఏం చేస్తానో నాకే తెలీదు, అసలు వీడికి నీకు ఏంటి సంబంధం అనగానే అది అమ్మా నాకు భయంగా ఉందమ్మా అనగానే ఎవర్రా నీకమ్మ అంటూ చింటూని బాగా కొట్టి అలా గెంటేస్తుంది. అలా గెంటేయడంతో చింటూకి తలకి దెబ్బ తగులుతుంది. ఇక దాంతో చింటూ చింటూ ఏమైంది నాన్న, నీకేమైనా దెబ్బ తగిలిందా అనగానే ఏంటి ఎవడికో దెబ్బ తగిలితే నువ్వెందుకు బాధపడుతున్నావు అనగానే మీకు అసలు బుద్ధుందా, చిన్న పిల్లాడని కూడా చూడకుండా అలా చేస్తారా, వాడికి దెబ్బ తగిలింది, అసలు మీకు పాపం అనిపించట్లేదా అనగానే పాపమని అనిపించాలా, నువ్వు నన్ను తిడుతున్నావా, అసలు ఏం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందా, ఎవడో రోడ్డును పోయేవాడిని తీసుకువచ్చి వాడు నిన్ను అమ్మ అని పిలుస్తుంటే చూస్తూ ఊరుకోవాలా అంటూ ప్రభావతి కూడా చాలా గట్టి గట్టిగానే నోరేసుకొని అరిచేస్తుంది. వాడు ఎవడు కాదు, వాడు నా కన్న కొడుకు అంటూ రెచ్చగొట్టినట్టు మాట్లాడడంతో అసలు నిజాన్ని ఒప్పుకుంటుంది. వాడు నా కన్న కొడుకు, నా పేగు తెంచుకొని పుట్టిన బిడ్డ అంటూ అన్ని నిజాలు బయట పెట్టేస్తుంది. ఇక ఆ తర్వాత అయ్యో అనవసరంగా నిజం బయట పెట్టని, అసలు మా అమ్మకు బుద్ధి లేదు, అసలు వాణ్ణి తీసుకొని ఈ షాపింగ్ మాల్కి ఎందుకు వచ్చింది, నేను డ్రెస్ కొనిస్తానని చెప్పిన తర్వాత కూడా మళ్ళీ వాణ్ణి తీసుకొని ఎందుకు వచ్చింది అని అనుకుంటూ వాళ్ళ అమ్మని తిడుతూ తిట్టుకుంటూ ఉంటుంది మనసులో. ఇక చింటూకి అలా అయినందుకు చాలా బాధపడుతుంది. ఇక తన ఫ్రెండ్ కూడా షాపింగ్ మాల్కి రావడంతో ఏంటి దొరికిపోయిందా ఏంటి, ఇది నిజంగానే అడ్డంగా బుక్ అయిపోయినట్టుంది, ఇప్పుడు ఏం చేస్తుందో ఏంటో, అసలు ఈ సమస్య నుంచి తను ఎలా బయటపడుతుందో ఏంటో, నాకైతే భయంగా ఉంది అంటూ రోహిణి ఫ్రెండ్ అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక ఆ తర్వాత దా తనని, రోహిణిని, సుగుణమ్మని, సుగుణమ్మ మనవన్ని మొత్తం కూడా అందరినీ ఇంటికి తీసుకువెళ్ళి పంచాయతీ పెడుతుంది ప్రభావతి. ఇక చూడాలి మరి తర్వాత ఎపిసోడ్లో ఏం జరగనుందో. మరి ఇప్పటికైనా అసలు నిజం బయటపడాలని, అసలు రోహిణికి ఆ చింటూకి సంబంధం ఉందని, అలాగే చింటూ తన కన్న కొడుకనే విషయం అందరి ముందు చెప్పాలని, తనకి ఇదివరకే పెళ్ళైందన్న విషయం అందరి ముందు తను ఒప్పుకోవాలని, మనోజ్కి, ప్రభావతికి, ఆ ఇంట్లో వాళ్ళందరికీ కూడా రోహిణి బండారం గురించి తెలియాలని అనుకునే వాళ్ళు ఎస్ అని కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మా ఛానల్లోని మరెన్నో లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ పైన క్లిక్ చేయండి. అప్పుడే నేను పోస్ట్ చేసే లేటెస్ట్ అప్డేట్స్ వీడియోస్ మీరు మిస్ కాకుండా నోటిఫికేషన్ ద్వారా చూడగలరు. Thanks for watching my video.